Welcome to Chanakya news. Narayanpet జిల్లా ధన్వాడ గిరిజన గురుకుల పాఠశాలలో శుక్రవారం విషాదం చోటు చేసుకుంది. హన్వాడ మండలం బుడుమ తాండాకు చెందిన పదవ తరగతి విద్యార్థి శ్రీకాంత్ గుండెపోటుతో మరణించాడు. టిఫిన్ చేసిన శ్రీకాంత్ తరగతి గదికి వెళ్లేందుకు సిద్ధం కాగా డార్మెటరీలో ఒక్కసారిగా కుప్పకూలడంతో తోట విద్యార్థులు గమనించి సిబ్బందికి సమాచారం అందించడంతో వారు హుటాహుటిన ధన్వాడ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రానికి తరలించారు. ప్రాథమిక చికిత్సలు చేసిన అక్కడి వైద్యులు మెరుగైన వైద్యం కొరకు జిల్లా ఆసుపత్రికి తరలించారు. పరీక్షలు చేసిన వైద్యులు గుండెపోటుతో మరణించినట్లు వెల్లడించారు. కొడుకు మృతి చెందడంతో తల్లి, కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. విద్యార్థి మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
గవర్నమెంట్లో హాస్పిటల్లో వేయకుంటే ప్రైవేట్లో వేయండి అని చెప్పినారు.
చెప్పినా మేము ఎన్ని ఏం చెప్తలేరు వాళ్ళు.
ఏమైందని చెప్పిండ్రు?
బాబుకు సాస్ లేదని చెప్పి అంతే, ఇంకా ఏం లేదు.
ఆ! ఆహాహాహా!
మాట్లాడుతుండలేడు, బాబుకు సాస్ లేదని అంతే అన్న.
ఆహా!
ఎప్పుడైందంటే పొద్దునే అయిందని, ఇంకా ఏమనలేదు.
ఆహాహా! ఈడికి తోలుకొచ్చినామా? ఎవరు చెప్పిండ్రు మీకు?
సారోళ్ళే
కెమెరా వాళ్ళ సమోర్ కహీ మత్ కేవు కరిచే
సారోళ్ళే చెప్పిండ్రు.
వదిగిట్లా పొద్దున చెప్పినట్ట సార్.
వచ్చింది మాకు
ఆహాహా!
వాడు ఎన్కి
ఫోన్ వస్తే మేము చెప్పినాము, ప్రైవేట్లో ఏంట్రీ గవర్నమెంట్లో వేయకుండ్రి సార్, ఏమన్నా డబ్బులు ఉంటే మేము తీసుకుంటాం చేస్తాం సార్, మంచిగా చేస్తాం. మాకన్నా ముందే తెచ్చినాడు. నేను వస్తే ఇంకా బాబు లేడమ్మా అని అన్నాడు సార్, అంతే.
అదే సార్, ఇప్పుడు మమ్మల్ని ఇట్లా పర్మిషన్ ఇవ్వాలి కదా.
ఏ ఊరమ్మా మీది?
మాది హన్వాడ మండలం సార్, హన్వాడ హన్వాడ మండలం హన్వాడ మండలం బుడమకొండ తాండా.
హన్వాడ మండలం.
ఏం జరిగిందో మాకు వాళ్ళు అసలు పర్మిషన్ ఇవ్వలే మమ్మల్ని.
ఆ! ఆ!
ఇప్పుడు చచ్చిపోయినాకనే చెప్పిండ్రు వాళ్ళు, అంతే.
ఆ! ఇంతకు ముందులో ఏమన్నా అయిందండి?
ఏమా తొమ్మిది గంటలకు వచ్చిందంటే ఏం చెప్పిర్రు ఏమాకే తెలుసు. ఇంకా మేము వెనక్కి నుండి వస్తే మాకు అది అంతనే మేము మాకు ఇట్లా ఒక పర్మిషన్ ఇవ్వాలి కదా సార్ వాళ్ళు.
ఏమైందనుకుంటుండ్రు?
ఏమంటలేరు వాళ్ళు ఇప్పుడు. ఏం మీ పిల్లగాడు మాట్లాడితే లేడు అట్లా అట్లా అంటున్నారు అంతే. ఇప్పుడు తెచ్చిందంట వాళ్ళు, కానీ మాకన్నా చెప్పాలి కదా.
ఇక్కడ తెచ్చి మా పిల్లగానికి చంపిరమ్మా వీళ్ళు. ఆ ఆడపిల్ల ఉందమ్మా ఈ స్కూలు ఆ పుట్టు వాళ్ళ పైన వాళ్ళకి ఏమైంది ఉంటారు వాళ్ళు వాళ్ళు ఆడ ఉండాలి ఆడపిల్ల. మా పిల్లలనే ఉంటారు ఆడ, ఎవరు లేకుంటారు ఆడ. అట్లా ఉంది ఆ పరిస్థితి. మా మా పిల్లలకి చంపిన వాళ్ళే సారో లేదంటే ఇక్కడ ఇంత దూరం మేము ఇంత మేము బండ్ల మీద ఇంత వాటగా వస్తే గాలి లేసిపోయినట్టు ఉన్నాయి బండ్లు, అసలు అందుతలే మేము.
ప్రిన్సిపల్ కొండాపూర్ ఎం రాజారాం. నేను పాఠశాలలో ఉన్నటువంటి పదవ తరగతి విద్యార్థి ఎం శ్రీకాంత్ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు డార్మెటరీ హాల్లో సడన్గా కొలాప్స్ అయ్యి కింద పడిపోవటం, పడిపోయిన వెంబడే టాయిలెట్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఎమ్మటే బాడీ మొత్తము చల్లగా అయిపోయింది. ఇమ్మీడియట్గా మేము ధన్వాడ పిహెచ్సికి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ డాక్టర్లు పరిశీ పరిశీలన చేసి నారాయణపేటకి షిఫ్ట్ చేయమని చెప్పడంతో నారాయణపేట తీసుకొచ్చారు. అక్కడ డాక్టర్లు చాలాసేపు అతని పల్సు పరిశీ పరిశీలన చేసి సిపిఆర్ కూడా చేయడం జరిగింది. తర్వాత పదిన్నర పది నలభై ఐదు ఆ ప్రాంతంలో అబ్బాయి చనిపోయినాడని చెప్పడం జరిగింది. ప్రాథమికంగా డాక్టర్లు పరిశీలన చేసిన తర్వాత ఇది గుండెపోటు అయి ఉండొచ్చు అని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు పోస్ట్ మార్టం తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయి.
ఏజ్ ఎంత?
పదిహేను సంవత్సరాలు.